మొదలుకూరుపట్నం ఎమాన్ కాలనీ వినాయక మార్గం కాలనీ నుండి దశ విజయ భగవ ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన నలభై కుటుంబాలు టీడీపీలోకి చేరారు ఈ సందర్భంగా బాసుమతి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కంటిపాలు కప్పి పార్టీలోకి వారిని సాధనంగా ఆహ్వానించారు అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి కాపాని గోవర్ధన్ రెడ్డికి దశ విజయ్ బాబు కరెంట్ షాక్ ఇచ్చారన్నారు వైసీపీ ఖాళీ అయిపోతుందన్నారు అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయాలన్నారు టౌన్ నుంచి కరెంట్ బాబు తెలుగుదేశంలో చేరాడు దర్శి విజయ్ బాబు అంటే కరెంట్ షాక్ ఇస్తుంటాడు ఆయన ఇప్పుడు కాగాని గోదరెడ్డికి కరెంట్ షాక్ ఇచ్చాడు మొత్తం నలభై మంది తెలుగుదేశంలో ఆయన నాయకత్వంలో యంగ్ టీమ్ ఒక డైనమిక్ టీం యంగ్ అండ్ డైనమిక్ టీం తెలుగుదేశంలో చేరారు మండల నాయకులు అందరూ వచ్చారు చాలా సంతోషంగా ఉంది నిన్న బిరదగోలు ఖాళీ అయిపోయింది మొన్న అమ్మవారిపాలెం ఖాళీ అయిపోయింది అంతకుముందు ప్రభుగిరిపట్నం ఖాళీ అయిపోయింది అగ్రాన్ సోడేరు కూడా ఖాళీ అయిపోయే పరిస్థితి వస్తుంది ఆ భగవంతుడానికి చూస్తుంటాడు పాపాలకు పరిహారం చెల్లించక తప్పదు ఎన్ని ఘోరాలు ఇన్ని పాపాలు చేసిన వాళ్ళు మనం ఎప్పుడు పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో చూడలే కొంతమంది దొంగల ముఠాలు వాళ్ళు చేస్తుంటే దోపిడీ చేస్తుంటే చూస్తుంటాం కానీ ఒక ప్రజల్లోకి వచ్చి ఎన్నికైన ప్రజాప్రతినిధి ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఇంత హరాస్మెంట్ ఇంత నరకం ఇంత దోపిడీ మనం ఎప్పుడు చూడలే ఈరోజు చెట్ల కొండూరులో ముప్పై రెండు మంది కుటుంబాలు చేరిపోయిన డెబ్బై రెండు ఇప్పుడు కాగుటూరు నుంచి జట్లకొండూరు మనబోలు మండలం నుంచి అంటే వెంకటాచల మండలం నుంచి కాగుటూర్ నుంచి అరవై మంది ఇప్పుడు వస్తున్నారు అంటే ఈరోజు ఒక్కరోజు ఇది ఒక డెబ్బై రెండు అది ఒక అరవై నూట ముప్పై రెండు మంది కుటుంబాలు లీడర్షిప్ మంచి స్ట్రాంగ్ యంగ్ టీమ్ అంతా డైనమిక్ లీడర్స్ అందరూ ఈరోజు చేరిపోతున్నారు నాకు సంతోషం చదువుకున్న వాళ్ళు చదువుకునే వాళ్ళు ఇంజనీరింగ్ చేసేవాళ్ళు డాక్టర్ కోర్స్ చేసేవాళ్ళు మా వెంట వచ్చేస్తున్నారు ఎందుకంటే అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి ఘోర వైఫల్యాలు రాష్ట్రాన్ని అరాచకంలో అరాచక ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చేయటం ఇక్కడ కాకానికి వద్దరెడ్డి జనానికి చుక్కలు చూపించటం ఆయన మునిసిపల్ అగ్రికల్చర్ అనేది మంచి పెయి ఫర్ మనీ కల్చర్ గా మారిపోవటం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి ఘోరాలు చేసిన వాళ్ళు నకిలీ విదేశాల నుంచి నకిలీ పత్రాలు విదేశాల పత్రాలుగా సృష్టించిన వాళ్ళు కల్తీ మధ్య ఇచ్చి ఏడు మందిని చంపేసిన వాళ్ళు గనులు దోపిడీ చేసిన వాళ్ళు భూముల దోపిడీ చేసిన వాళ్ళు ఎప్పుడు మనం చూడలేదయ్యా అందుకనే వీళ్ళందరూ కట్ట తెంచుకొని వచ్చి తెలుగుదేశంలో చేరుతున్నారు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు ఫుల్లీ కాన్ఫిడెంట్ అయితే అతి విశ్వాసం వద్దు ఎవరికి కూడా తొంభై నాలుగులో ముప్పై మూడు వేల నాలుగు వందల ముప్పై మూడు వేల నాలుగు వందలు ఆ రికార్డ్ని మళ్ళీ మన వాళ్ళే భద్ర కొడుతున్నారు దాన్ని దాటిపోతున్నాం అంత వచ్చి ఫుల్లీ కాన్ఫిడెంట్ కాన్ఫిడెంట్ నో డౌట్ నాకు ఒక నాలుగైదు నెలల క్రితం మన వాళ్ళు వచ్చేసి అన్న తొంభై నాలుగు ఏమన్నా తొంభై నాలుగు అంటే మీరు ఇట్టినా కదంటే మీరు ఓవర్ కాన్ఫిడెన్స్ పోయి మనం ఎటువంటి ఫలితాలు తెచ్చుకుందామంటే కాదు చూడండి అన్నారు ఈరోజు ప్రత్యక్షంగా నేనయ్యా నా పార్టీ ఇయర్స్లో ఇంతమంది చేరికలు ఒక ప్రపంచం రోజుకి మూడు నాలుగు గ్రామాలు ఖాళీ అయిపోయి పార్టీలు చేరటం అనేది తొంభై నాలుగులో కూడా నేను చూడాలి తొంభై నాలుగులో నీ నీ చేసిన పాపాల మీద ఈ మీద కసి తెచ్చుకునేదానికి ఈరోజు తండ్రోప తండలుగా వచ్చి నాయకులు కార్యకర్తలు వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్నారు వాళ్ళందరినీ గౌరవంగా తెలుగుదేశం నాయకులు కూడా మా నాయకులు ఉన్న ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళందరూ మన ఒకటే టీం కొత్తోళ్ళు పాతోళ్ళు అనే తేడా లేకుండా అందరినీ క్యారీ చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది కరెంటు బాబు ఏం కొత్తోడు కాదు విధి లేక అక్కడ ఉన్నా ఆయన మనసు అంతా ఇక్కడే ఈరోజు నేను తిన మద్దతుదారులు ప్లస్ బీజేపీ యాడ్ అయింది నిన్న మూడు మూడు పార్టీల మీటింగ్ ఇక్కడ సాయంత్రం ఒక రెండు గంటలు ఇక్కడే పెట్టుకున్నాం అంత మంచిదిగా సవ్యంగా జరిగిపోతుంది పాప మధ్యనైతే నాకు విరోధి కూడా ఇబ్బంది పెట్టడం బాధపడుతుంటే నేను చూడలేను కానీ కాకానికి వచ్చిన రోజు రాత్రి నిద్రలేని లేని రాత్రిలో అనుభవించాల్సి వస్తుంది కొంచెం బాధగా ఉంది